జూబ్లీహిల్స్ ఎన్నిక ఒక విశ్లేషణ. ఇక్కడ రోజుకో తీరుగా మార్పు వస్తుంది. అధికార పార్టీ అభ్యర్థికి చాలా పాజిటివ్ వే నడుస్తుంది. ఇప్పటివరకు చూసిన సర్వేల ప్రకారం చూసినట్టయితే మొన్నటి వరకు కేకే సర్వే, పీకే సర్వేని అన్నీ కూడా బీఆర్ఎస్కు అనుకూలంగా ఉన్నట్టుగా కొన్ని సర్వేలు ప్రకటించాయి. కానీ వాస్తవంగా చూస్తే అక్కడ పరిస్థితి వేరుగా ఉంది. నేను అడిగిన ప్రతి 10 మందిలో 6 నుంచి 7 మంది వరకు కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. ఇది కేవలం శాంపిల్ సర్వే మాత్రమే. దీని ప్రకారం దాదాపుగా కాంగ్రెస్ పార్టీకి మొగ్గు కనిపిస్తుంది. బోరబండలో కానీ, తిరిగినటువంటి ఫిలిం నగర్ కానీ, తర్వాత ఎర్రగడ్డ కానీ, రహమత్ నగర్ కానీ, తర్వాత షేక్పేట కానీ, ఈ అన్నిట్లో చూసినట్టయితే దాదాపు అన్నిట్లలో కూడా 10 మందిలో 6 నుంచి 7 మంది కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చెప్పడం జరిగింది. ఒక్క షేక్పేట ఏరియాలో మాత్రం కొంత రివర్స్ కనిపిస్తుంది. అక్కడ కాంగ్రెస్ పార్టీకి 10 మందిలో 3 నుంచి 4 వరకు ఉంటే, బీఆర్ఎస్ పార్టీకి 5 నుంచి 6 మంది దాకా మద్దతు పలుకుతుంటగా కనిపిస్తుంది. ఓవరాల్గా చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపారు. నేను చెప్పిన ఈ సర్వేలన్నీ కూడా ఇప్పటి వరకు కూడా ఏది కూడా మిస్ కాలేదు. దాదాపు నా డాక్టరేట్ పూర్తయిన తర్వాత 2023 నుంచి చెప్పాను. 2023లో కాంగ్రెస్ పార్టీకి 65 నుంచి 70 స్థానాలు వస్తాయని ఒక సర్వే ఇవ్వడం జరిగింది, ఎగ్జిట్ పోల్ది. అంతేకాకుండా ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా టీడీపీ పార్టీ వస్తుంది, జగన్ పార్టీ మైనస్ అవుతుందని కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తర్వాత ఎంపీ ఎన్నికల్లో కూడా నేను చెప్పిన విధంగానే వచ్చాయి. దానిలో ముఖ్యంగా 8 స్థానాలు కాంగ్రెస్కి, 8 స్థానాలు బీజేపీకి, ఒక స్థానం ఎంఐఎంకి వస్తుందని చెప్పాను. అదేవిధంగా రావడం జరిగింది. ఎమ్మెల్సీ ఎన్నిక నల్గొండ, ఖమ్మం, వరంగల్ నియోజకవర్గానికి సంబంధించి తీన్మార్ మల్లన్న గెలుస్తాడని చెప్పాను. అదేవిధంగా అది కూడా గెలుపొందడం జరిగింది. హైదరాబాద్ నగరంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్ కూడా అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలుస్తాడని చెప్పిన అదేవిధంగా గెలవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు జరగబోతున్నటువంటి జూబ్లీహిల్స్ ఎన్నిక కూడా కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతుంది. ఇది 100% రేపు 14వ తారీఖు వచ్చే రిజల్ట్లో మీరు చూస్తారు. ఇది జూబ్లీ హిల్స్ యొక్క ఎన్నిక ఫలితం.